Hi hello welcome to twenty four by seven news T V. ఈరోజు మనతో పాటు Kumari Aunty ఉన్నారు. ఆమె బిగ్ బాస్కి వెళ్తున్నారా లేదా అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఆమె మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ, బాగున్నారా?
బాగున్నా బాగున్నా అండి, మీరు బాగున్నారా?
ఆ, బాగున్నామ్మా.
Kumari Aunty బిగ్ బాస్కి వెళ్తున్నారా?
బిగ్ బాస్కి వెళ్ళట్లేదమ్మా. ఇవి నాకు వచ్చినాయి అయితే ఫేక్ కాల్స్ వచ్చినాయి. సో ఫేక్ కాల్స్ వల్ల అయితే కొంచెము అంటే అది ఎందుకు చేశారు ఏంటి అనేది మనకైతే వివరం తెలియదు. కాకపోతే బిగ్ బాస్కి మీరు ఎంత ఆఫర్ చేశారు, మీకు ఎంత ఇస్తున్నారు, నేను వెళ్తున్నాను బిగ్ బాస్కి, మీకు ఎంత ఇస్తున్నారని వివరం కనుక్కోవడానికి అన్నట్టుగా ఫోన్ చేశారు నాకు. ఫోన్ చేస్తే అట్లా ఇదైనప్పుడు నాకు అర్థం కాలే డబ్బులు ఏంటి అంటే బిగ్ బాస్కి డబ్బులు ఇస్తారని కూడా అప్పుడు దాకా అయితే నాకు తెలియదు, వెళ్తే డబ్బులు ఇస్తారని. ఇట్లా అన్నాక అప్పుడు ఇట్లా ఏం లేదు నాన్న, నేను అసలు వెళ్ళట్లేదు బిగ్ బాస్కి, ఎందుకంటే లేదా అంటే మీరు బిగ్ బాస్కి వస్తున్నారు కదా, నేను బిగ్ బాస్ నుంచే చేస్తున్నాను అని చెప్పి అన్నారు. అన్నాక లేదు నాన్న, నేను ఎలాంటి బిగ్ బాస్కి రానని రావట్లేదు, నాకు తెలియదు కూడా దాని గురించి అని చెప్పాను. అది అయిపోయినాక మళ్ళీ నాకు ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయినాక అక్క వాళ్ళ ఇంటికాడ ఉన్నాను నేను. అప్పుడు కూడా ఆ రోజున కూడా ఫోన్ వచ్చింది. సో అంటే బిగ్ బాస్కి మీరు ఇట్లా వెళ్తున్నారు కదా, సెలెక్ట్ అయ్యారు కదా, మీకు మనీ ఎంత ఇస్తున్నారు ఏంటి అని చెప్పి చేశారు. అంటే ఇదే మీకు ఎంత రిమ్యూనరేషన్ ఇస్తున్నారు అని చెప్పి కాల్స్ వచ్చినాయి. అనేక ఎలాంటిది లేదు నాన్న, ఇలా వెళ్ళట్లేదు అని చెప్పాను. సో తర్వాత మళ్ళీ మన మీడియా మిత్రుల్ని చాలా అడిగాను, కనుక్కున్నాను అసలు ఏంటి అని ఇట్లా అడిగితే అప్పుడు చెప్పారనమాట, రఘు గారు అని చెప్పి ఉంటారంట బిగ్ బాస్కి, ఆయన చేస్తేనే ఒరిజినల్ కాల్ అనమాట, ఇవన్నీ ఫేక్ కాల్స్ అనమాట. సో ఫేక్ కాల్స్ అయితే చెయ్యొద్దు దయచేసి, ఎందుకంటే అట్లా ఫేక్ కాల్స్ నమ్మి డబ్బులు కూడా పోగొట్టుకోవద్దు చాలామంది. సో నేనైతే ఎలాంటి బిగ్ బాస్కి వెళ్ళట్లేదు, ఫేక్ కాల్స్ కూడా దయచేసి అలా చెయ్యొద్దు, జనాన్ని మోసం చేయొద్దు ప్లీజ్. వెళ్ళాలి అంటే ఆ టైం వస్తే ఎవరమైనా వెళ్తామేమో తెలియదు కదా. సో దయచేసి ఫేక్ కాల్స్ అయితే మాత్రం నమ్మొద్దు, మోసపోవద్దు ఫేక్ కాల్స్ చేసి. ఫేక్ కాల్స్ చేసేవాళ్ళు కూడా అలా చేయొద్దు నాన్న, తప్పమ్మా.
బిగ్ బాస్లో వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ వస్తే వెళ్తారా?
అంటే బిగ్ బాస్ అంటే ఏంటో అసలు నాకు ఫస్ట్ మామూలుగా దాని వివరం మొత్తం అయితే తెలీదు. సో ఏమో తెలీదు, ఒకవేళ వస్తే వెళ్తానేమో.
ఇన్ కేస్ వెళ్ళారే అనుకోండి, మీ గేమ్ ప్లాన్ ఎలా ఉంటుంది? అంటే గేమ్స్ ఆడతారా, ఎలా ఆడతారు ఆడితే?
గేమ్స్ అంటే తెలీదు, వంటలు చేయాలంటే మాత్రం వంటలు చేస్తాను. వంటలు చేయాలంటే దాంట్లో కూడా అంతమందికి వండాలి కదా, వంటలు వండాలి అంటే వండుదాం.
హైదరాబాద్లో ఉన్నోళ్ళంతా Kumari Aunty ఫుడ్ అంటే చచ్చిపోతారు. అసలు మీరు వంట ఎక్కడ నేర్చుకున్నారు?
నాకు వంట అంటే మా అమ్మ, మా నాన్న, మా అత్తగారు నేర్పించారు. అంటే ఎక్కువ ఈ వంటలు హోటల్‌వయితే. ఆహ్, చిన్నప్పుడైతే అసలు వంటలు చేయడం నాకు పెద్దగా రాదు. కానీ మా నానమ్మ దగ్గర, అమ్మమ్మ దగ్గర నేను పెరిగాను. మాది పెద్ద కుటుంబం, పెద్ద ఫ్యామిలీ. కాతే వండేటప్పుడైతే చూసా నేను. నేనైతే వండలేదు. సో, వండేటప్పుడైతే చూసాను. అంటే హ్మ్, అమ్మోళ్ళు అమ్మోళ్ళు పెద్ద పెద్ద భగవాన్లనమాట. ఇంతింత గిన్నెలు అప్పుడే. ఇదిగా ఆహ్, రెండు అడ్లు, మూడు అడ్లు కుంచాలంటారు కదా! రెండు కుంచాలు అన్నం అలా వండేవాళ్ళనమాట చిన్నప్పుడే. అవన్నీ చూసాను. నేను అన్నీ రోట్లో రుబ్బటమే, మిక్సీలు ఇలాంటివి ఏం లేవు. ఆహ్, నా చిన్నప్పుడు. నా చిన్నతనం అంతా చూసింది రోట్లో దంచటము, వ కట్టెల పొయ్యి మీద వంటలు, ఇవన్నీ అయితే నేను వండటం నానమ్మ దగ్గర, అమ్మమ్మ దగ్గర ఉండటం వల్ల అన్నీ నేర్చుకున్నాను. అంటే చూసి. వండటం అయితే వండలేదు. ఆహ్, సో, పెళ్ పెళ్ళికి ముందలంటే వంటలు తక్కువ. వెజ్ అయితే వచ్చు. నాన్ వెజ్ అయితే పెద్దగా రాదు. ఆహ్, తర్వాత పెళ్ళైనంక అత్తయ్య నేర్పించింది, అమ్మ నేర్పించింది, నాన్న ఇక హోటల్ పెట్టినంక నాన్న నేర్పించారు.
మీరు చేసే వంటలలో ఏది బాగా టేస్ట్గా చేస్తారు?
అంటే ఇది అదని ఏముండదు. అన్నీ బావుంటాయంటారు. నాకసలు అంటే అది వండే విధానాన్ని మనం చూసే విధానాన్ని బట్టి ఉంటది. అది మామూలుగా చెప్తే రాదు. చూసి నేర్చుకుంటే వస్తది. నా ఒపీనియన్ అయితే. <smacks lips> అంటే మాటలు చెప్తే ఇది చేస్తే రాదు. చూసి ఎంత ఏంటి అనేది అంటే ఉజ్జాయింపుగా అంటే అది దానికి మన మైండ్ సెట్ అనేది కావాలి. సో, దానికేంటంటే ఎక్కువ గళ్ళుప్పు వాడతాను నేను. ఆహ్, కారం ఆడిచ్చిన కారం వాడతాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మన ఇంట్లో ఒరిజినల్ అన్నీ మసాలాలు కూడా అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వ వండటం వల్ల ఆహ్, టేస్ట్ అనేది అలా వస్తది. అలా చేస్తే ఎవ్వరికైనా అదే టేస్ట్ వస్తది. న నేను ఒక్కదాన్నని కాదు.
మీ లాస్ట్లీ మీ ఫేమస్ డైలాగ్ మా వ్యూవర్స్ కోసం.
<laughs> ఆ డైలాగే ఇవాళ ఆంధ్ర, తెలంగాణ చుట్టూ నన్ను తిప్పుతుంది.
మా వ్యూవర్స్ కోసం.
హ్మ్. మీది మొత్తము థౌసండ్ అయింది. రెండు లివర్లు ఎక్స్‌ట్రా.
Thank you అండి.
హ్మ్.